పై తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేసింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై ఏర్పాటు చేసిన కమిటీకి టీఎంసీ తన అభిప్రాయాన్ని తెలిపింది. ఇక అసెంబ్లీ, లోక్సభకు ఒకేసారి ఎన్నిక నిర్వహించడం అనేది భారత రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణానికి విరుద్ధమని అభిప్రాయపడింది. దేశంలో తొలిసారి పంతొమ్మిది వందల యాభై రెండులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకేసారి ఎన్నిక జరిగిందని గుర్తు చేసింది. ఆ తర్వాత అసెంబ్లీ, పార్లమెంట్లో సంకీర్ణ ప్రభుత్వాలు కూలడంతో ఎన్నికల నిర్వహణ అనివార్యమైంది. ఇక అందుకోసమే దేశంలో ఒక్కో రాష్ట్రానికి ఒక్కోసారి ఎన్నికలు జరుగుతున్నాయని తెలిపారు. ఇప్పుడు మళ్లీ అలా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం లేదని టీఎంసీ అధినాయకురాలు మమతా బెనర్జీ అభిప్రాయపడ్డారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపాదనతో విభేదిస్తున్నామని స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వ చర్యలతో భయమేస్తుందని మమతా బెనర్జీ చెప్పారు. ప్రాథమిక మౌలిక సూత్రాలను కేంద్ర ప్రభుత్వం విస్మరిస్తుందని ధ్వజమెత్తారు. ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది నియంతృత్వానికి దారితీస్తుందని మండిపడ్డారు. తమ party one nation one election ను వ్యతిరేకిస్తుందని స్పష్టం చేశారు మమతా దీదీ.